జై భారత్, అయోధ్యరాజు. తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు పాకిస్తాను మన పైన చేసినటువంటి ఉగ్రదాడికి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక జరుగుతున్న అక్కడ దాని నిమిత్తంగా మనకు జరుగుతున్నటువంటి సంఘర్షణ, ఘర్షణ ఏదైతే ఉందో, ఈనాడు అనేక దేశాలు మనకి సపోర్ట్గా నిలబడటం కూడా ఈ విషయంలో మనం ఎంతో గర్వించవలసినటువంటి అవసరం ఉంది. ప్రపంచ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడ చూడనటువంటి పరిస్థితి నాడు మన విషయంలో చరిత్ర పుటల్లో నిలబడిపోయేటువంటి నిర్ణయం అయితే, ఒక రెండు శత్రు దేశాలు మనకి మిత్ర దేశాలుగా మారటం అనేది చాలా ఆనందించవలసినటువంటి విషయం. ఎవరు శత్రు దేశాలంటే మనకి శత్రు దేశాలు కాదు. రష్యా, అమెరికా రెండు శత్రు దేశాలైనటువంటి అగ్రదేశాలవి. భారతదేశానికి కూడా ఎప్పుడు ఏ రకమైనటువంటి సపోర్టు చేయనటువంటి మనకి ఒక శత్రు దేశంగానే గుంటనక్క వేషాలు వేసుకుంటూ వచ్చినటువంటిది అమెరికా. అయితే ఈనాడు మనకి మిత్రదేశమైనటువంటి రష్యా పక్కా సపోర్ట్గా ఉండటమే కాకుండా ఈనాడు అమెరికా కూడా పక్కా సపోర్ట్గా మనం తీసుకున్నటువంటి ఉగ్రవాదాన్ని ఎక్కడెక్కడున్నా దీని విషయంలో ఉగ్రవాదాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి ఆలోచన మనం చేసిన దానికి అందరూ కూడా చాలా సపోర్ట్గా నిలబడటం అనేది మనం నిజంగా మెచ్చుకోవాల్సినటువంటి విషయం. ఇజ్రాయెల్ దేశం ఈనాడు వెంటనే స్పందించి మేమున్నాం మీ వెనకాలని చెప్పేసి ఈనాడు ఇది రావటం. అందుకాబట్టి ప్రపంచాన్ని అతి చిన్న దేశమైనటువంటిది, 80-90 లక్షల జనాభా కలిగినటువంటి, కోటి జనాభా కూడా లేనటువంటి దేశము, అతి చిన్న దేశమైనటువంటి ఇజ్రాయెల్ దేశం ఏదైతే ఉన్నదో ప్రపంచాన్ని గడగడలాడిస్తూ చుట్టూ ఉన్న శత్రు దేశాల మధ్యన చిన్న దేశం మనుగడ సాగిస్తుంది అంటే వాళ్ళ దగ్గర ఉన్న ధైర్యము, సాహసాలు, వాళ్ళ దగ్గర ఉన్న దేశభక్తిని, ఆ ప్రజలకు ఉన్నటువంటి దేశభక్తిని చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం భారతీయులకు ఉంది, ప్రపంచానికి కూడా ఉంది. అందుకాబట్టి అటువంటి దేశం మనకు పక్కాగా ఈనాడు మనకి సపోర్ట్ చేయటం కూడా జరిగింది.
పోతే ఇవన్నీ సపోర్ట్లు మనకి ఉండగా ఈనాడు మన దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు, ఈ దేశంలో ఉన్నటువంటి కుహన మేధావులు, దరిద్రగొట్టిన కొడుకులందరూ కూడా ఇక్కడ ఎవరెవరు పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు అనేది మనం ఈ మధ్య చూస్తూ వచ్చాం. ఇక్కడ అనేక మంది ముస్లిములు దానికి సపోర్ట్ చేస్తూ ఫంక్షన్లు చేసుకోవటం, పార్టీలు చేసుకోవటం అనే సంఘటన కూడా మనం చూసాం. అదొకటి. ఇకపోతే ఇక్కడ కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య అనేటువంటి ఒక పనికిమాలి ఎదవ ఎవడైతే ఉన్నాడో, ఎదవ చేసేది ఏంటంటే పాకిస్తాన్ తోటి మేమేమి యుద్ధం చెయ్యం, పాకిస్తాన్ తోటి యుద్ధం పనిలేదని. ఇదొకటి. ఈ రాహుల్ కాను, అలాగే మల్లికార్జున ఖర్గే, అదే రకంగా ఆ వాద్రా, ప్రియాంక మొగుడు వాద్రాగాడు, పోతే ఇక్కడెవడో ఈ షర్మిల, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు, ఇది తిను ఒక మన దేశ ప్రధానమంత్రి, ప్రపంచం మెచ్చుకునేటువంటి ప్రధానమంత్రి మనకుంటే ఆ ప్రధానమంత్రిని నేషనల్ టెర్రరిస్టు ప్రధానమంత్రిని కూతురు కూర్చుంది పనికిమాలి ఎదవ. ఈ ఎదవకి రాజకీయాల? ఈ ఎదవ ఇంట్లో ఉగ్రవాదులు, వీళ్ళే ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదులు వీళ్ళ తాత ఉగ్రవాది, తిన బాబు, తిన అమ్మ, ఇది తిని ఇది అన్నగారు, ఇది అందరూ ఉగ్రవాదులే. వీళ్ళని వీళ్ళు చంపుకుని వీళ్ళ యొక్క వాటాలు, వీళ్ళకి వాటాలు పంపకాల కాడ తేడా వచ్చి బయటకు వచ్చి పార్టీ పెట్టింది కాంగ్రెస్ పార్టీలోకి చేరి, ఇది పార్టీ పెడితే ఎవడో మూర్చోలేదు దాన్ని. కాంగ్రెస్ పార్టీలోకి చేరి కాంగ్రెస్ పార్టీకి గత్యంతరం లేక ఆంధ్ర రాష్ట్రంలో అధ్యక్ష స్థానం ఇస్తే ఇది చెత్త కోతలు కోస్తుంది చెత్తముండ. ఖచ్చితంగా నీకు చెబుతున్నాను, నువ్వు నాయకురాలు ఏంటి దరిద్రం కాకపోతే. ఇలాంటి నాయకుల్ని ప్రజలు రోడ్డు మీదకి వస్తే తవిరి కొట్టవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశ ప్రధానమంత్రిని ప్రపంచానికే ఒక దిక్కుచిగా ఉన్నటువంటి గొప్ప నేతను పట్టుకుని ఈ రకంగా మాట్లాడుతుంది పనికిమాలిది. ఇకపోతే దీనికి ఇలాగా అనేక మంది, ఆడెవడో సినీ యాక్టరు, వాడు ప్రకాశ్ రాజ్ అనేటువంటి వాడు, ఇలాగా ఆ తర్వాత మహారాష్ట్ర ఒక సిద్ధాంత ప్రకారంగా ఏర్పడినటువంటి పార్టీ శివసేన పార్టీ. బాల్ థాకరే అంటే ప్రపంచంలో ఆయన పేరు చెబితేనే ఒక రకమైనటువంటి వైబ్రేషను వచ్చేటువంటి అంతటి గొప్ప నేత. అటువంటి నేత కడుపున ఒక దరిద్రుడు పుట్టాడు. వాడే ఒక ఉద్ధవ థాకరే. వాడేమంటాడు అంటే పాకిస్తాన్ పైన ఏడవటం, హిందూ హిందువుల్ని హిందూ సపోర్ట్ చేస్తూ పాకిస్తాన్ మీద పడి ఆడటం అనేది ఈ యొక్క మోదీ గారికి ఉన్న అలవాటు. ఇలాంటి దరిద్రులందరినీ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఈ యొక్క ఉగ్రవాదులందరికీ కూడా సుప్రీంకోర్టులో సపోర్ట్గా వాదనలు చేసేటువంటి దరిద్రులు ఒక ఇద్దరు ముగ్గురు లాయర్లు ఉన్నారు. అందులో బ్రజేష్ మిశ్రా ఇలాగా ఎవడెవడో ఉన్నాడు. ఈ నా కొడుకులందరినీ దేశద్రోహ కేసులు పెట్టి కేంద్ర ప్రభుత్వం శిక్షించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా దేశద్రోహ కేసులు పెట్టి వీళ్ళందరినీ కూడా శిక్షించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందులో భారతీయుడిగా నేను కోరుకుంటున్నాను. అనేక మంది భారతీయులందరితోటి భారతీయులందరికీ ఇంకా నేను చెప్పేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వానికి మెసేజ్లు పంపించాలి, వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలని, వీళ్ళందరినీ శిక్షించాలని. ఇలాంటి ప్రపంచం మనకు సపోర్ట్గా నిలబడితే ఇంటి దొంగలు ఈనాడు ఎక్కువైపోయారు, ఇంటి ఉగ్రవాదులు ఎక్కువైపోయారు. వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే ఈ రోజున వక్ఫ్ చట్టం ఉన్నదో, వక్ఫ్ చట్టానికి వచ్చేటప్పటికి దాని మీద వ్యతిరేక ఉద్యమాలు చేయాలని చూసేటువంటి వాళ్ళని అన్ని ఎందుకు వక్ఫ్ చట్టము, వక్ఫ్ చట్టం ఎవడు భూములు ఎవడు భూములు పడితే వాళ్ళ భూములు ఆక్రమించుకునే హక్కు వీళ్ళకెవరిచ్చాడు? అంతే కాబట్టి ఇలాంటి అనేక రకాలైనటువంటి దౌర్భాగ్య స్థితులు ఈ దేశంలో ఉన్నాయి. ఇక్కడ ఈ వక్ఫ్ చట్టం అనే పేరు మీద దేశంలో అనేక మందిని ఇబ్బందులు పాలు చేస్తున్నారు వీళ్ళు. అందుకు కాబట్టి ఆ చట్టాన్ని ఒక పటిష్టంగా తయారు చేసుకొచ్చినటువంటి ఆ ముస్లింలందరికీ న్యాయం జరిగేలాగా అందులో ఆ చట్టంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మార్పు చేసి వాళ్ళకి అన్యాయం జరగకుండా ఇతరులపైన ఇతరులకి అన్యాయం జరగకుండా ఒక చట్టాన్ని తీసుకొస్తే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఈ టైప్ ఆఫ్ వాళ్ళందరినీ కూడా కాకపోతే మమతా బెనర్జీ ఆ పనికిమాలి ముండని ఖచ్చితంగా ఉరి తీసేయాలి. అందుకంటే వీళ్ళందరినీ ఎన్కౌంటర్ చేస్తేనే కానీ ఈ దేశానికి దరిద్రాలు పోవు. అఖిలేష్ యాదవ్ అనేవాడు ఒకడు, ఆడి మీటింగుల్లో పాకిస్తాన్ జెండాలు పట్టుకుని ఊరేగుతారు. మరి ఇలాంటి వాళ్ళు ఈ దేశంలో మనకు అవసరమా? ఇలాంటి వాళ్ళని శిక్షించవలసిన అవసరం ఉందా లేదా? ఇది ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కంపల్సరీ ఈ దేశంలో ఉన్నటువంటి మనకున్నటువంటి ఇంటి దొంగల్ని, ఇంటి ఉగ్రవాదుల్ని మనం ఖచ్చితంగా ఏరి పారేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీని మీద తగు చర్య కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి నరేంద్ర మోదీ గారికి అందరం సపోర్ట్ చేయాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా ప్రజల్లో ఇప్పటికైనా మార్పు రావాలి. యావత్తు హిందూ సమాజము పటిష్టం అవ్వాలి, ఒక వేదిక మీదకి రావాలి. కులాలని పక్కన పెట్టి హిందూ సమాజాన్ని ఖచ్చితంగా హిందూ సమాజాన్ని ఐక్యతగా ఉండేలాగా అందరము కలిసి మలిసి, ఈ బయటకు వస్తే హిందూ, ఇంట్లో ఉంటే తన వ్యక్తిగతం. అంతే కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మనం ఉండవలసిన అవసరం ఉందని చెప్పేసి యావత్తు హిందూ సమాజాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కేంద్ర ప్రభుత్వానికి అందరూ కూడా కామెంట్లు పెట్టండి. ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఇంటి దొంగలందరినీ ముందు అరెస్ట్ చేయమని, శిక్షించమని చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.